మంత్రి నారా లోకేశ్ ఓ విద్యార్థినికి ఇచ్చిన హామీని కొన్ని గంటల్లోనే నెరవేర్చారు. విజయవాడలోని పాయకాపురం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించిన లోకేశ్ విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించారు. ఈ సందర్భంగా ఓ విద్యార్థిని కోరిక మేరకు క్యాలెండర్లో తేదీ మారేలోపే సీసీ కెమెరాలు పెట్టించారు. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి కళాశాలలన్నింటిలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామన్నారు. రాష్ట్రంలో చదువుకున్న వారికి రాష్ట్రంలోనే ఉద్యోగాలు లభించేలా చూస్తామని భరోసా ఇచ్చారు. ముఖాముఖిలో భాగంగా ఓ విద్యార్థి లోకేష్ను ముఖ్యమంత్రి అని సంబోధించగా తాను మంత్రినని, ఉన్న ఉద్యోగం తీయించేలా ఉన్నావంటూ చలోక్తి విసిరారు.
కాలేజీ బయట సీసీటీవీ కెమెరాస్ అవసరం సార్. అలానే సీసీటీవీలు ఉంటే మాకు రక్షణగా ధైర్యంగా ఉంటుంది సార్.
ఎక్కడ పెట్టాలి? క్లాస్ రూమ్లో పెట్టాలా, క్లాస్ బయట పెట్టాలా?
క్లాస్ రూమ్స్ కాలేజ్ బయట సార్.
రూమ్లో ఉన్నాయి ఆల్రెడీ.
ఉన్నాయి సార్ ఆల్రెడీ.
సో ఎక్కడ పెట్టాలి చె- చెల్లి?
కాలేజ్ బయట సార్.
రోడ్ పైన? ఎందుకు, ఎవరు అల్లరి చేస్తున్నారా?
ఎస్ సార్. ఏమైనా నైట్ టైమ్స్ ఏమైనా ప్రాబ్లమ్స్ జరిగితే ఎవిడెన్స్గా సీసీ క్యామ్స్ ఉంటాయి సార్.
అంటే సిపి గారు ఇక్కడనే ఉన్నారు, సిపి గారు ఇక్కడనే కూర్చున్నారు, గట్టిగా తీసుకుంటారు, కూర్చో. No no we'll take care అమ్మా. కెమెరా పెట్టించే బాధ్యత నాది, రేపటికల్లా నేను పెట్టిస్తాను.
Okay sir, thank you sir.
That is my responsibility, I take care of it. It will be done, don't worry. పెట్టి ఆ ఫీడ్ సిపి గారు ఆఫీస్లో పెట్టేస్తా. సిపి గారు చూస్తూ ఉంటారు, ఎవరన్నా అటు ఇటు చేస్తే ఆయనే వస్తాడు గట్టిగా. డన్.
మన రాష్ట్రంలో చదువుకున్న ఎంతోమంది విద్యార్థులు మన రాష్ట్రంలో ఉద్యోగాలు చేయకుండా వాళ్ళ ఉద్యోగరీత్యా వివిధ వివిధ రాష్ట్రాలకు మరియు దేశాలకు తరలి వెళ్ళిపోతున్నారు. అలా వెళ్లకుండా వారి ఉద్యోగ రీత్యా మన రాష్ట్రంలోనే వాళ్ళు ఉండి చేసుకునేటట్లు మరియు మన రాష్ట్రపు విద్యార్థుల బ్రెయిన్ డ్రైన్ అవ్వకుండా ఏం చెప్తే వాళ్ళని ఇక్కడ ఉంచి మనం మన రాష్ట్రాన్ని డెవలప్ చేసుకోవచ్చు. మీరు చెప్పాలనుకుంటున్నాను సార్. Thank you sir.
మంచి ప్రశ్న. అనంతపూర్కి కియా ఫ్యాక్టరీ వచ్చింది. ఆ ఒక్క కియా ఫ్యాక్టరీ వల్ల తలసరి ఆదాయంలో ఆంధ్ర రాష్ట్రంలో మూడో స్థానానికి వచ్చింది అనంతపూర్ జిల్లా, ఒక్క ఫ్యాక్టరీ వల్ల. అదేవిధంగా renewable energy, solar, wind plants అన్ని అనంతపూరు, కర్నూలు బెల్ట్లో వస్తున్నాయి. ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ అన్ని చిత్తూరు, కడప జిల్లాకి తీసుకొస్తున్నాం. మనకి ఇటు కృష్ణా, గుంటూరు వచ్చి రాజధాని ఇక్కడికి వస్తుంది. సో రాజధానికి సంబంధించిన రెగ్యులేటరీ ఏజెన్సీస్, దానికి సంబంధించిన మనకి కావాల్సిన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, ఉద్యోగాలన్నీ ఇక్కడ వస్తాయి. ఉత్తరాంధ్రకి వెళ్తే world world's largest chemical park, pharma park, medical devices manufacturing, I T hub. So ఇట్లా అన్ని ప్రాంతాలని సమగ్ర అభివృద్ధి చేయాలని నిర్ణయంతో కంపెనీలు అన్ని గ్రూప్గా తీసుకొద్దామని. ఏదో ఇక్కడ ఒక కంపెనీ అక్కడ ఒక కంపెనీ పెడితే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం వీళ్ళు వెళ్ళిపోతారు. అట్లా కాకుండా ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలి. సో ఆ దిశగా మేము పనిచేస్తున్నాం. కంపెనీలు తీసుకొస్తాం, మీకు ఇక్కడనే ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో మేము పనిచేస్తాం. మన ప్రభుత్వం అధికారంలోకి రాకుండా ముందల ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పాం. ఆ దిశగా మేము పనిచేస్తున్నాం. కంపెనీలు ఎన్ని వచ్చినాయి, ఎన్ని గ్రౌండ్ అయినాయి, ఏ స్థాయిలో ఉన్నాయని మేము రివ్యూ చేస్తున్నాం. సో బ్రెయిన్ డ్రైన్ కాదు కదా, బ్రెయిన్ గెయిన్ అవ్వాల్సిన అవసరం ఉంది ఆంధ్ర రాష్ట్రంలో. అది తీసుకొచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంది.
Thank you sir.
Thank you అమ్మా.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు గారికి నా యొక్క నమస్కారాలు.
మంత్రి మంత్రి నేను, ముఖ్యమంత్రి నేను కాదురా స్వామి, నేను మంత్రిని. సో నా ఉన్న ఉద్యోగం పీకిస్తావు.